ఈ థింక్ టాక్స్ బై యువ అనే ఛానల్లో ప్రతి వీడియోలో చెప్పబడిన విశ్లేషణలు, అభిప్రాయాలు, సమాచారం పూర్తిగా పబ్లిక్ డొమైన్, పబ్లిక్లో ఉన్న ఓపెన్ సోర్సెస్ ద్వారా మా వ్యక్తిగత అధ్యయనం మరియు పరిశోధన చేసి సేకరించినవి మాత్రమే ఉంటాయి. ఇవి ఎవరినీ అవమానించడం, ద్వేషం లేదా అపకీర్తి కలిగించడం మా ఛానల్ యొక్క ఉద్దేశం కాదు. మరియు ఈ ఛానల్లో ప్రతి వీడియోలో చెప్పబడే అంశాలను అఫీషియల్ లేదా నమ్మదగిన వార్తలు లాగా చూడకూడదు. ఇది కేవలం విశ్లేషణాత్మక ఛానల్ మాత్రమే, వార్తా ఛానల్ కాదు.
డిసెంబర్ పదిన సాయంత్రం ఆరు యాభై గంటల సమయంలో ఢిల్లీ ఎర్రకోట మెట్రో స్టేషన్ నెంబర్ వన్ సమీపంలో ఒక హ్యుండాయ్ I twenty car అనేది భయంకరంగా పేలింది. ఈ కారులో మూడు వందల యాభై కేజీల అమ్మోనియం నైట్రేట్ మరియు ఫ్యూయిల్డ్ ఆయిల్తో పాటు ప్యాక్డ్ ఐఈడీలు ఉన్నాయి. ఫలితంగా పన్నెండు మంది మరణించారు, ఇరవై మంది గాయపడ్డారు. ఇప్పటికే యూనియన్ క్యాబినెట్ అనేది ఈ ఘటనను తీవ్రవాద దాడిగా ప్రకటించింది. అంతేకాకుండా ఎన్ఐఏ ఇన్వెస్టిగేషన్లో జైషే మొహమ్మద్ మాడ్యూల్ లింక్స్ అనేటివి దొరికాయి. ఇది సూసైడ్ అటాక్ కావచ్చని చెప్పేసి పోలీసులు అనుమానిస్తున్నారు. నా అనాలసిస్ ప్రకారము ఈ ఢిల్లీలో జరిగినటువంటి ఈ కారు పేలుడు అనేది పథకం ప్రకారం చేసింది కాదు. ఇది యాక్సిడెంటల్గా అయినా జరిగి ఉండాలి, లేదా ప్యానిక్ మోడ్లో అంటే తొందరపాటులో అయినా చేసి ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఇది ఆత్మాహుతి దాడి అనుకుంటే ఆత్మాహుతి దాడికి ఏ తీవ్రవాద సంస్థ అయినా ఒకరినే పంపుతుంది. కానీ అక్కడ దాడి జరిగినటువంటి కారులో ముగ్గురు ఉండొచ్చు లేదా ఇద్దరు ఉండొచ్చు అని చెప్పేసి పోలీసులు స్పష్టం చేశారు. ఆత్మాహుతి దాడి ఎప్పుడూ ఇద్దరు ముగ్గురుతో ఉండదు. ఇది యాక్సిడెంటల్ లేదా ప్యానిక్ మోడ్లో ఎందుకు జరిగింది అంటే దానికంటే ముందు రెండు రోజులు, ఎందుకంటే నా పూర్వం వీడియోలో కూడా చెప్పున్నాను, రెండు రోజుల ముందే ఈ హైదరాబాద్కి సంబంధించినటువంటి ఒక డాక్టరు మరియు జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి ఇద్దరు డాక్టర్లు తమ దగ్గర మూడు వందల అరవై కేజీల ఈ అమోనియం నైట్రేట్కి సంబంధించినటువంటివి హర్యానాలో ఫరీదాబాద్లో దొరికాయి అని చెప్పేసి నేను ఆల్రెడీ చెప్పున్నాను. అంటే వీళ్ళు ఎక్కడెక్కడ ఇవన్నీ ప్లాన్ చేశారో ఈ మొత్తం తీవ్రవాదం మాడ్యూల్ అనేది పబ్లిక్లో బయటపడింది. దాంతో ఎవరెవరి దగ్గర ఈ అమోనియం నైట్రేట్ నిల్వలు అనేటివి ఉన్నాయో వారంతా వాటి స్థావరాలను మార్చే ప్రయత్నం చేశారు. ఈ ప్రయత్నంలో భాగంగా మీ అందరికీ బాగా తెలుసు, ఢిల్లీ అంటే మన భారతదేశ రాజధాని. అలాంటి రాజధానిలో ఉన్నటువంటి ఎర్రకోట దగ్గర దాడి చేయాలి అంటే అది మామూలు విషయం కాదు. అప్పటికే పోలీస్ నిఘా మరియు నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి వచ్చినటువంటి సమాచారంతో పెద్ద ఎత్తున సెర్చింగ్ ఆపరేషన్లు మొదలుపెట్టాయి. దాంతో కంగారు పడ్డటువంటి ఈ తీవ్రవాదులు ఆ అమ్మోనియం నైట్రేట్ మరియు ఇతర ఆయుధాల స్థావరాలు మార్చే క్రమంలో తొందరపాటులో ఈ యాక్సిడెంటల్ ఫైర్ అనేది జరిగి ఉంటుంది, లేదా దొరికినా ఎలాగో శిక్ష పడుతుంది అని చెప్పేసి ఆలోచించుకొని అందులో ఉన్నటువంటి వారు తమకు తామే ఆ ఎక్స్ప్లోజివ్స్ ని యాక్టివేట్ చేస్తుంటారు. ఎందుకంటే ఫ్రెండ్స్, మీరు ఇక్కడ ఒక విషయం గమనించండి, తీవ్రవాద దాడి అనేది ఇలా ట్రాఫిక్లలో సిగ్నల్స్ దగ్గర రోడ్డు మీద జరగదు. ఏ తీవ్రవాద సంస్థ అయినా ఒక తీవ్రవాద దాడికి ప్లాన్ చేసింది అంటే అత్యంత జనసంఖ్య కలిగినటువంటి ప్రాంతం, ఈ మాల్స్, పెద్ద పెద్ద మాల్స్ ఉంటాయి కదా అక్కడ, లేదా హిస్టారికల్ ఆర్కిటెక్చర్లు, ఈ ఎర్రకోట మరియు టూరిస్ట్ స్పాట్లు అనేటివి ఏ ఉంటాయో అక్కడ పకడ్బందీగా ప్లాన్లు వేసుకొని చేస్తారు. ఇలా రహదారుల మీద, ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర తీవ్రవాద దాడులు అనేది ఏ సంస్థ చెయ్యదు. అలా చేస్తే వారికి ఎటువంటి యూజ్ అనేది ఉండదు, అట్లీస్ట్ ఎటువంటి అటెన్షన్ అనేది కూడా ఉండదు అనమాట.
అండ్ మీరు ఇక్కడ గమనించినట్లయితే ఈ ఢిల్లీలో జరిగినటువంటి ఈ కారు పేలుడు అనేది కారు ఆగి ఉన్నప్పుడు జరగలేదు, ఇది వెళ్తూ వెళ్తూ రన్నింగ్ మోడ్ లో ఉండగా ఇది జరిగింది. బయటకు వచ్చిన ఈ సీసీటీవీ ఫుటేజ్ లో ఆ దాడికి పాల్పడ్డటువంటి కారు మూడు గంటల పాటు ఒక మసీద్ దగ్గర పార్కింగ్ అయి ఉంది. ఇప్పుడు మెయిన్ షాకింగ్ విషయం ఏంటంటే ఈ టెర్రర్ మాడ్యూల్ అంతా వైట్ కాలర్ ప్రొఫెషనల్ తో రన్ అవుతోంది. వైట్ కాలర్ ప్రొఫెషనల్స్ అంటే ఆ తీవ్రవాదులు అనేవారు బాగా చదువుకొని మంచి మంచి పొజిషన్లో ఉద్యోగాలు, గవర్నమెంట్ జాబ్లు మరియు ప్రైవేట్ సంస్థలలో కూడా మంచి పొజిషన్లో ఉన్నటువంటి వారు అనమాట. వారిని వైట్ కాలర్ ప్రొఫెషనల్స్గా పిలుస్తారు. ఎందుకంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ తీవ్రవాదం మాడ్యూల్లో అందరూ మంచి మంచి డాక్టర్లు, మంచి మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళే. ఈ తీవ్రవాదానికి పాల్పడ్డటువంటి ఈ డాక్టర్లు అందరూ కూడా హర్యానాలోని ఫరీదాబాద్లో ఉన్నటువంటి అల్ ఫలాహ్ మెడికల్ యూనివర్సిటీలో నుంచి లింకులు ఉన్నాయి. తద్వారా ఆ యూనివర్సిటీలోకి వెళ్ళి మొత్తం ఎంక్వైరీ చేయగా అక్కడ నలభై పర్సెంట్ మంది డాక్టర్లు ఈ జమ్మూ కాశ్మీర్ నుంచే వచ్చారు. అయితే ఇక్కడ నాకు తెలియక అడుగుతాను, ఎక్కడో హర్యానాలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలో అక్కడ పనిచేసే డాక్టర్లు నలభై పర్సెంట్ మంది కాశ్మీర్ నుంచే ఎందుకు ఉన్నారు అనేసి అర్థం కాని విషయము. వెంటనే కొద్దిగా పర్సనల్ రీసెర్చ్ అనేది చేశాను అనమాట. ఈ పర్సనల్ రీసెర్చ్ ద్వారా నాకు తెలిసింది ఏంటంటే ఈ అల్ ఫలాహ్ అనే యూనివర్సిటీకి మన భారతదేశంలో నుంచే కాకుండా అరబ్ దేశాల నుంచి కూడా ఫండ్స్ వస్తున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఖతర్ దేశం నుంచి కూడా ఫండ్స్ వస్తున్నాయి. ఈ డబ్బులు ఎందుకు పంపిస్తున్నారు ఖతర్ మరియు ఈ అరబ్ దేశాలు అనేటివి అని చెప్పేసి నేను కొద్దిగా రీసెర్చ్ చేస్తే ఎడ్యుకేషన్ పర్పస్, మైనారిటీలను అప్లిఫ్ట్ చేయటానికి అని చెప్పేసి ఒక కారణం అనేది చూపిస్తున్నారు. ఇక్కడ మీరు ఒక విషయం అర్థం చేసుకోండి, మన భారతదేశంలో ఉన్నటువంటి ఎన్జిఓలు అంటే ప్రైవేట్ ఎన్జిఓలైనా లేకపోతే మతపరమైనటువంటి ఎన్జిఓలైనా విదేశాల నుంచి ఫండింగ్స్ తీసుకుంటున్నాయి అంటే అది ఎందుకు, ఏ పర్పస్ మీద, ఆ ఫండింగ్ చేసినటువంటి దేశము వాటి మోటివ్స్ ఏంటి, అంటే వాటి ఉద్దేశం ఏంటి అనేసి మీరందరూ బాగా ఆలోచించుకోండి. ఈ అతిపెద్ద ఇన్వెస్టిగేషన్ తర్వాత అల్ ఫలాహ్ కాలేజ్ అనేది కేవలం ఎడ్యుకేషనల్ సంస్థ మాత్రమే కాదు, ఇదొక టెర్రర్ నెట్వర్క్ హబ్ గా ఉంది అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. మనం ఇంకా వివరాల్లోకి వెళ్తే ఈ టెర్రర్ మాడ్యూల్లో ప్రధాన సస్పెక్ట్ అంటే ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తి, అతని పేరు డాక్టర్ ఉమర్ మొహమ్మద్ నబీ. ఇతను పుల్వామా జమ్మూ కాశ్మీర్ నుంచి వచ్చాడు. ఈయన అల్ ఫలాహ్ యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్. అతనే ఈ ఎర్రకోట దగ్గర కారు డ్రైవ్ చేస్తూ పేల్చినట్టు డిఎన్ఏ రిపోర్ట్ అనేది కన్ఫర్మ్ అయింది. అతనికి జైషే మొహమ్మద్తో సంబంధాలు మరియు టెలిగ్రామ్ యాప్లో ఒక రాడికలైజేషన్కి సంబంధించినటువంటి గ్రూప్లో అతను మెంబర్గా ఉన్నాడు. మరో డాక్టర్ ముజామిల్ అహ్మద్ గనాయ్, ఇతను కూడా అల్ ఫలాహ్ యూనివర్సిటీలో లెక్చరర్. అతని రూమ్లో రెండు వేల తొమ్మిది వందల కేజీల అమోనియం నైట్రేట్ మరియు ఏకే ఫార్టీ సెవెన్లను సీజ్ చేయడం జరిగింది. మరొకరు డాక్టర్ షాహీన్ సయీద్, ఈవిడ లక్నో నుంచి. ఈవిడ జైషే మొహమ్మద్ ఉమెన్ వింగ్ జమాత్ ఉల్ మొమినాత్ కి హెడ్గా ఉన్నారు. ఆవిడ కారులో కూడా ఏకే ఫార్టీ సెవెన్ మరియు దానికి సంబంధించినటువంటి బుల్లెట్లు అనేటివి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఒక పక్క ఇంత జరుగుతుంటే Al Falah University యొక్క వైస్ ఛాన్సలర్ భూపిందర్ కౌర్ వీళ్ళందరితో మాకు ఎటువంటి సంబంధాలు లేవు, కేవలం అధికారిక డ్యూటీలు మాత్రమే ఉన్నాయని చెప్పేసి చేతులు కడుక్కునే ప్రయత్నం చేశాడు. కానీ పోలీసులు చేసినటువంటి రైడ్స్ లో ఆ యూనివర్సిటీలో ఉన్నటువంటి కెమికల్స్ మరియు డాక్యుమెంట్స్ ని సీజ్ చేశారు. అది జైషే మొహమ్మద్ అనే తీవ్రవాద సంస్థ ఎలా ఎడ్యుకేటెడ్ ప్రొఫెషనల్స్ ని రాడికలైజ్ చేస్తుందో చూపిస్తుంది. ఒకసారి ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వారి పేర్లు చూద్దాం. డాక్టర్ ఉమర్ నబీ, ఇతను ఆ ఢిల్లీకి సంబంధించినటువంటి బాంబ్ బ్లాస్ట్ లో ఆత్మాహుతి దాడిలో మరణించాడు. Number two doctor Muzammil Ahmad Ganai, ఇతను లాజిస్టిక్ హ్యాండ్లర్, అంటే సరైన సమయానికి అనుకున్న విధంగా ఈ మందుగుండ్లను, ఆయుధాలను వీటిని సరఫరా చేసే వ్యక్తి. మూడు డాక్టర్ షాహిద్ సయీన్, ఈవిడ ఈ ఉమెన్ వింగ్కి హెడ్గా ఉంది. Number four doctor Adil Mohammad Rather, ఇతను క్వాజీగుండ్ జమ్మూ అండ్ కాశ్మీర్ నుంచి వచ్చాడు. అంతేకాకుండా జైషే మొహమ్మద్ పోస్టర్లు పెట్టాడు అనమాట. నెంబర్ ఫైవ్ మౌల్వీ ఇర్ఫాన్ అహ్మద్ వాగే, ఇతను జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ఇమాం, అంటే ఈ ఎడ్యుకేటెడ్ ప్రొఫెషనల్స్ ని రాడికలైజ్ చేసింది ఇతనే అన్నమాట. అంతేకాకుండా ఈ జైషే మొహమ్మద్ తీవ్రవాద సంస్థ యొక్క పథకాలను అమలు చేసే బాధ్యత కూడా ఇతందే. నెంబర్ సిక్స్ డాక్టర్ ఆరిఫ్, ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ నుంచి, ఇతనికి కూడా జైషే మొహమ్మద్తో లింక్స్ ఉన్నాయి. నెంబర్ సెవెన్ హమీద్ ఫయాజ్, వీరందరికీ కూడా ఈ జైషే మొహమ్మద్ మరియు దాని పిల్ల పిల్ల సంస్థలు ఏవేవి ఉంటాయో వాటన్నిటితో సంబంధాలు కలిగి ఉన్నారు. ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి, ఈ జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి మౌల్వీ ఇర్ఫాన్ అహ్మద్ వాగే, అతను షోపియన్ ఇమామ్గా పనిచేస్తున్నాడు. అతనికి పారామెడికల్కి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది. ఇతనే ఈ జమ్మూ కాశ్మీర్లో నుంచి ఇతర రాష్ట్రాలకు వెళ్ళినటువంటి డాక్టర్లను మరియు మెడికల్ స్టూడెంట్స్ని రాడికలైజ్ చేసి ఈ పథకాన్ని అమలు చేశాడు. ఇప్పుడు దేశంలో ఈ పోలీసులు మరియు ఎన్ఐఏ, దేశ రక్షణ ఏజెన్సీలు అన్నీ కలిసి చేస్తున్నటువంటి సెర్చ్ ఆపరేషన్లో కొత్త కొత్త విషయాలనేటివి వెలుగు చూస్తున్నాయి. అవేంటంటే ఈ అమ్మోనియం నైట్రేట్ అనేది బంగ్లాదేశ్ నుంచి నేపాల్ వెళ్ళి నేపాల్ మీదుగా భారతదేశంలోకి వచ్చింది అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. అలాగే మొత్తం బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి ఈ అమ్మోనియం నైట్రేట్ అనేది మూడు వేల రెండు వందల కేజీలుగా ఉంది. కానీ ఇప్పటి వరకు మన దేశ రక్షణ ఏజెన్సీలు మరియు పోలీసులు స్వాధీనం చేసుకున్నది కేవలం రెండు వేల తొమ్మిది వందల కేజీల అమ్మోనియం నైట్రేట్ మాత్రమే. అంటే మిగతా మూడు వందల కేజీల అమ్మోనియం నైట్రేట్ అనేది మిస్సింగ్ లోనే ఉంది. ఈ ఇన్వెస్టిగేటివ్ సెర్చ్ ఆపరేషన్ లో బయటపడ్డ ఇంకో ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే అమోనియం నైట్రేట్ మరియు ఫ్లూయిడ్ ఆయిల్ మరియు ఈ ఏకే ఫార్టీ సెవెన్లు, ఈ మందుగుండు ఇవన్నీ డిసెంబర్ ఆరవ తారీఖున మన భారతదేశంలో పలు చోట్ల తీవ్రవాద దాడుల కోసం ఉపయోగించడానికి తీసుకొచ్చారు. డిసెంబర్ ఆరే ఎందుకు? డిసెంబర్ ఆరు బాబ్రీ మసీదును పడగొట్టినందుకు ఈ తీవ్రవాద దాడులను చేయాలి అని చెప్పేసి పథకం రచించినట్టు వార్తలు వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పటికే మన దేశంలో ఉన్నటువంటి చాలా మంది మేధావులు, యాక్టివిస్టులు, మీరు ఏ పేర్లతో పిలుచుకుంటారో పిలుచుకోండి, ఉన్నారు కదా మన తెలుగులో కూడా గంజాయి మొక్క అని చాలా మంది ఉన్నారు కదా. ఈ మేధావులందరూ ఈ ఢిల్లీలో జరిగినటువంటి కారు పేలుడు తర్వాత దేశంలో ఉన్నటువంటి రక్షణ ఏజెన్సీలు ఫెయిల్ అయిపోయాయి, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఫెయిల్ అయిపోయింది, అమిత్ షా ఫెయిల్ అయిపోయాడు, వెంటనే రాజీనామా చేయాలి అని చెప్పేసి ఎవరు నోటుకొచ్చినట్టు వారు మాట్లాడేస్తున్నారు. ఇప్పటికీ భారతదేశ రక్షణ ఏజెన్సీలు అనేటివి రెండు వేల తొమ్మిది వందల కేజీల అమోనియం నైట్రేట్ మరియు వివిధ రకాలైనటువంటి ఆయుధాలు మరియు ఈ ఎంటైర్ తీవ్రవాద నెట్వర్క్ని విఫలం చేసిందని మీరు గమనించండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మొత్తం నెట్వర్క్ అనేది పబ్లిక్లోకి వచ్చిన తర్వాత హర్యానాలోని ఫరీదాబాద్లో ఉన్నటువంటి అల్ ఫలాహ్ మెడికల్ యూనివర్సిటీని బ్యాన్ చేయాలి అని చెప్పేసి, మరియు దానిలాంటి ఎన్ని ఉన్నాయో దేశంలో అన్నిటినీ బ్యాన్ చేయాలి అని చెప్పేసి ప్రజలు సోషల్ మాధ్యమాలలో తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా వీడియో. మీ అందరికీ నచ్చినట్లయితే నా వీడియోని LIKE చేయండి మరియు SHARE చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.